ఏలు పెట్టామంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ సగం కత్తిరించేస్తుంది. అట్లా ఏదో చేప ఉన్నట్టు ఉంది, సన్నంగా పొడుగ్గా పాము. చూడండి చూడండి అది ఎంత పెద్దదో.
ఓరా సావా.
Hi friends, welcome to A L P crazy vlogs. ఈ రోజు మనం ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నారు కదా, మనం అయితే ఇంతకుముందు కలిగి ఎండ్రకాయలు పట్టున్నాం, కానీ ఈసారి కొత్తగా సముద్రపు ఎండ్రకాయలు పట్టాలనేది మన టీమ్ తో పాటు అయితే కలిసి వచ్చేసాము. ఎక్కడికి వచ్చామో చూడండి ఒకసారి.
చూస్తున్నా కదా లొకేషన్ అదిరిపోతుంది, మామూలుగా అయితే లేదు. ఈ రోజు మనం చిన్న చిన్న ఎండ్రకాయలు కాదు, ఆ సైజులో ఎండ్రకాయలు అయితే తీసుకెళ్ళాలి. దానికోసం మన టీం తీసుకుని వచ్చాము. వాళ్ళు ఏమాత్రం పడతారో మనమైతే పట్టేది రాదు, వాళ్ళకి మనం ఎంతో కొంత సపోర్ట్ చేసి వాటిని పట్టి తీసుకెళ్దాం. ఇక్కడ మీరు ఒకసారి చూసినట్లయితే, ఆడ చూసినట్లయితే అది ఒక సపరేట్ దీవి టైప్ లో అయితే ఉందన్నమాట. అక్కడైతే ఎవరు ఉండరు.
చూడడానికి వేరే దేశం వేరే దీవిలోకి వచ్చేస్తున్నాం మనము. అట్టుంది ప్లేస్ అయితే. ఆ దీవిలోకి వెళ్ళి అయితే మనం ఇప్పుడైతే ఎండ్రకాయలు అయితే పట్టాలి. అవి కూడా అట్లాంటి ఏంటంటే ఎండ్రకాయలు కాదండి, అవి చాలా అరుదుగా దొరికే ఎండ్రకాయలు. అవి అయితే మీకైతే చూపిస్తాం, వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి.
లేట్ లేకుండా వీడియోకి వెళ్ళిపోదామా?
వెళ్దాం
వెళ్దాం, వచ్చేయండి.
ఫ్రెండ్స్. ఈ గ్యాప్ లో అయితే మనం అయితే ఒక ఎండ్రకాయ అయితే పట్టాము, చూస్తున్నారు కదా. ఇది చాలా డిఫరెంట్ గా ఉంది చూసారు. దానికైతే ముళ్ళులు కూడా ఉన్నాయి. ఇంకా దాన్ని పట్టుకుంటే మనకి ఏమైనా డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉన్నది.
ఎందులో
దీని గిట్ట చూడండి ఏమాత్రం ఉందో. ఏలు పెట్టామంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ సగం కత్తిరించేస్తుంది. అట్టున్నది ఈ ఎండ్రకాయ. దీని పేరైతే మనకు తెలీదు. సో ఇది కూడా ఎండ్రకాయలో ఒక రకం.
అదే కలర్ఫుల్ గా సూపర్ గా ఉంది చూడడానికి మాత్రం. చూడండి ఒకసారి, పర్పుల్ కలర్ లో ఉంది చూడడానికి.
గ్రేప్ ఒక కలర్ ఉంటుంది చూడండి, ఆ కలర్ లో ఉన్నది చూడడానికి అచ్చం చాలా బాగుంది ఫ్రెండ్స్.
పాపం దాని దాని బ్యాడ్ లక్ మనం రావడం ఇదైతే నీళ్ళలోంచి బయటకు వచ్చింది. ఇక వదులుతామా, పడేసాం.
మన గురించి తెలిసిందే కదా, దొరికిందల్లా సర్దియడమే. అదైతే ఇదైతే మాకైతే ఫస్ట్ అయితే దొరికింది. ఫస్ట్ పోనీ దీంతో అయితే జరిగింది.
దీంతో స్టార్ట్ అయింది, ఎండింగ్ ఏమాత్రం ఉంటుందో చూసేద్దాం. లేట్ లేకుండా పోదామండి.
పదం బండి
ఇదేంకో అనుకుంటున్నారు కదా, ఎండ్రకాయలు పట్టేదానికి మనం అది పని ఇంటికాడ చాలా కష్టపడితే చేసుకుని వచ్చిన వీటిని. వీటితో ఎక్కువ ఏ ఎండ్రకాయలనే పట్టచ్చు, సింపుల్గా పట్టించారు అనమాట వీటితో. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ ఎండ్రకాయ ఉందనుకోండి, దాన్ని ఇలా బట్టి ఇలా తొక్కి పెట్టేయాలన్నమాట. కింద తొక్కి పెట్టేస్తే అది అక్కడ ఆగిపోద్ది. అప్పుడు చేతులతో ఆ గిట్టలు తగలకుండా మనం పట్టుకొని తీసుకురావాలి. దీని గురించి మాకు అంత తెలియదు. మన వాసన్న అయితే ఇలా చేయండిరా, ఇలా పట్టచ్చు అని చెప్పాడు. అందుకని మనం చేసి తీసుకొచ్చాము. ఇప్పుడు హెల్ప్ అవుతున్నాయి. ఎలా పట్టాలో ఒకసారి చూసేద్దారండి.
ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు కమ్మితో పట్టే విధానం అయితే మీకు చూపిస్తాము, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారా
కమాన్ కమాన్.
వదిలేసింది గిట్ట.
టేస్ట్గా ఉండదు అయితే. ఓ
ఇదేం ఎండ్రకాయ?
ఏంటంటే అంటారు దీన్ని.
ఏంటి అంటే
ఏటి ఎండ్రకాయ ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. చిన్నదైనా మాత్రం టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంటది.
ఇవే మనకి మార్కెట్లో ఎక్కువగా దొరికేది, టేస్ట్ బాగుంటది.
ఫ్రెండ్స్ మా మామ అయితే ఈసారి గచ్చది అయితే పడతా అన్నాడు. చూస్తున్నారు కదా, కమ్మితో పట్టే విధానం అయితే మీకు చూపిస్తాం. ఓకే ఓకే ఓకే
సరిందా భయ్యా, కలకరా.
ఓకే ఓకే
అయిపోయింది ఫ్రెండ్స్. తన కతక్కనైతే పట్టాడు.
దగ్గర తీసుకురా.
చూసారా కమ్మితో పట్టే విధానం అయితే ఇది.
వేరే లెవెల్ ఉంటాయి టేస్ట్ మాత్రం. చూసారు కదా గిట్ట ఇది సరిగ్గా పడితే
ఏమా ఎండ్రకాయ గురించి చెప్పా.
దీన్ని ఇక్కడ పట్టుకున్నాం అనుకో, ఏళ్ళు వరకు కట్ అయిపోద్ది. ఏం చూడు ఎట్లా అవుతుందో అలా ఉంటుంది.
బా చూడండి ఫ్రెండ్స్, అసలు వదలడం లేదు కమ్మిని కూడా. అదే మన ఏలుగానే ఎంత ఈ పాటికైతే సగం అయితే వేస్తుంటది ఈ పాటికి.
కట్ అయిపోయింది.
ఏమంటారు అయితే
ఏంటంటే అంటారు దీన్ని.
ఏటంటారు? చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్దది ఇది. ఇలాంటివి దొరకడం మనకు అదృష్టం.
ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఫ్రెండ్స్ చూసారా, మన మగధీరులు అయితే
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం వద్దాం.
టేస్ట్ కాదు అయితే అన్నీ ఇయ్యే పోసుకోవాలా?
యుద్ధానికి అయితే వెళ్తా ఉన్నారు.
పోవాలా?
ఇది ఒక వింత దీవి. ఈ దీవిలోకి అయితే మనం వచ్చేస్తున్నాం.
టేస్ట్ వేరే లెవెలా?
కమ్మితో పట్టే విధానం చూస్తున్నారు కదా, ఎందుకు
దేవుడా ఖర్చు పోయేస్తుంది ఆయన.
అరో కమిషన్ ఉంది, కమిషన్ చూడరా.
పట్టినానయ్యా
గచ్చదా
ఇప్పుడు దీన్ని అడదీయాలైనా
ఇదేనా?
కడుగు.
ఇది కానీ ఇచ్చారా?
ఏటంటారుకాయ గచ్చది చూస్తేనే
టైరా
పట్టినావా? ఫస్ట్ టైం అయితే మా నాన్న ఇది పడ్డా అంట.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్. చూసారా ఏటి ఎండకాయలు, ఇది చాలా పెద్ద రకం. ఇలాంటి ఎండ్రకాయలు దొరకడం మనకి అదృష్టం. అది కూడా మా మామ అయితే పెట్టాడు. ఎండ్రకాయ చూడడానికి అచ్చం మా మామలే ఉంది.
మీరైతే ఎప్పుడు చేతులతో మాత్రం ట్రై చేయకండి.
చేతులతో ట్రై చేయకండి ఫ్రెండ్స్, చాలా డేంజర్ ఇవి. గిట్ట చూడండి ఒకసారి, వాటి గిట్టే చూడండి ఎంత మాత్రం ఉన్నది. మన బొట్టనేల కంటే పెద్దదిగా ఉంది దాని కుడి గిట్ట. ఇలాంటి గిట్టల దగ్గర మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మనకే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
దిగండి రంగంలోకి.
దారా మామదా, నీకోసం రెడీ చేసా మొత్తం.
అయిపోయాడు.
మా మామ అయితే దానికి దారి మాత్రమే చూసాడు, దాని గమ్యాన్ని చేరుకోవడానికి మా అన్న అయితే వెళ్ళాడు.
ఫ్రెండ్స్ మనకి ఏ వద్దు, ఇలాంటి ఎంటకాయలే చాలు. ఏటి ఎంటకాయలు చాలా టేస్టీగా ఉంటాయి, అయితే టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా ఉంటుంది అంతే. ఫ్రెండ్స్ చూసారా ఎండ్రకాయ ఎలాంటి ప్లేస్లో పెట్టుకుంది ఇల్లు, చెట్టు, దాని చుట్టూరు వాటరు, మధ్యలో ఇల్లు. ఎండ్రకాయలు కూడా చాలా డెవలప్ అయిపోయినాయి, మనం ఇంకా డెవలప్ అవ్వాలి. ఫ్రెండ్స్
అలాగా
నీకా
మా మామ అయితే లేదు, ఇప్పుడు మా అన్న అయితే వచ్చాడు. ఆ దొరికేసిందండి ఫ్రెండ్స్.
నాను అంత తేల్చాడైతే ఈరోజు.
బా ఫ్రెండ్స్ పెద్దదే ఫ్రెండ్స్ ఇది.
పోనీరా అంటే బొక్కలా నీకు వీడియో నా మొదలు సరిగ్గా వస్తుంది.
ఫ్రెండ్స్ చూసారా, ఇది చాలా పెద్ద ఎండ్రకాయ. ఇలాంటి ఎండ్రకాయలు మనకు కావాలి. ఓకే
లైట్గా వస్తే దాని అమ్మ ఇంకా బాగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్.
అవి వస్తుంటే పట్టించుకోవాలి.
మార్కెట్లో అయితే ఈ ఎండ్రకాయలు మన కేజీ మూడు వందలు లెక్కన అమ్ముతున్నారు.
ఓ గిట్ట ఉడిపోయింది ఫ్రెండ్స్, గిట్ట చూపిరా ఇలా సరే. చూడండి ఫ్రెండ్స్ మన బొట్టనేలు మన ఈ చేతి వేలు కంటే పెద్దగా ఉన్నాయి చూడండి గిట్టలు.
ఈ రెండిట్లు ఏళ్ళ మధ్యలో పడ్డదంటే అయిపోయింది కథం.
ఫ్రెండ్స్ మీకు చెప్పాం కదా కమ్మితో ఎలా పడతాం అనేసి, మన నీళ్ళు అయితే పట్టాడు. చిన్న ఎండ్రకాయ అది వెళ్తుంది ఇప్పుడు అది.
చూడండి ఇలా పోతుంది, దీన్ని ఎలా తొక్కి పెట్టాలన్నమాట. గిట్టను పడేసుకున్నాం అంటే అది ఆడిపోదు. ఇలా పట్టుకొని
గమ్మితో
ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా మా అన్న అయితే ముద్ద ముద్ద అయిపోతున్నాడు. సో మేము ఎంత చేస్తున్న దానికన్నా మీరైతే వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేనట్టుంది అది చాలా లోపల ఉన్నట్టుంది. మనం మన వాళ్ళైతే ఇంకో చోట చూస్తా ఉన్నారు, అక్కడ అక్కడికి వెళ్దాం పదండి. అక్కడ ఫ్రెండ్స్ కమ్మితో అయితే కలిపెడతా ఉంటే కమ్ముకైతే తగులుతుంది. అదిగో చూసారా ఫ్రెండ్స్, చూసారా అదిగో కమ్మితో పట్టే విధానం. ఇది చాలా పెద్దదిగా ఉంది, గచ్చది ఫ్రెండ్స్ ఇది. అంటే ఎంటర్కాయలో మనకు కావాల్సింది. ఫ్రెండ్స్ చూసారా, చూడండి చూడండి అది ఎంత పెద్దదో.
చూసిన గిట్ట చూసిన
పూరా సాగా
పడతానండి కదా చేస్తా.
వద్దునైనా నాకు.
ఫ్రెండ్స్ చూసారా ఎంత పెద్దదో.
చూపి
ఏటి ఎంటర్కాయ ఇక్కడ కూడా ఉండేది. చాలా రకాలు అయితే ఉన్నాయి ఇక్కడే. అంటే ఎంటర్కాయలు మనకు దొరకడం మనకే అదృష్టం. ఫ్రెండ్స్ చూసారా, వీడి దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఏం బాగుంది అది,
అంటారు.
నీటి ఎర్ర.
నీటెర్రా. చూడండి ఫ్రెండ్స్ ఏదో చేప ఉన్నట్టు ఉంది, సన్నంగా పొడుగ్గా పాము. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం దీన్ని.
నేను కూడా
వాడితో మనకు పని లేదు, వాటిని నెట్టేసి పాము పట్టామనుకుంటారు. ఫ్రెండ్స్ చూసారా దీన్ని, పాములు పడ్డా రే ఎవరైనా చూస్తే పాములు పడ్డానికి వచ్చారనుకుంటారా. వచ్చి వచ్చి దాన్ని వదిలి.
దాన్ని అడగలేదు, మనం వెళ్దామండి.
ఫ్రెండ్స్ ఈ గ్యాప్లో ఒక ఎంటర్కి అయితే ఉన్నదని చెప్పారు, కానీ తీతి మన వాళ్ళైతే కమ్మితో పట్టే విధానం అయితే చూపిస్తున్నారు చూడండి. ఇలా యూజ్ అవుతాయి.
పట్టుకుని పట్టుకునేది దాన్ని.
ఏదో ఒకసారి ఇటు చూపించా.
ఇది మీడియం సైజు, చిన్న అంటే దీన్ని.
ఫ్రెండ్స్ అటు తిరిగి ఇటు తిరిగి దీవి మధ్యలోకి అయితే వచ్చేసాం మనం. చూసారా చెట్లు అయితే చిక్కంగా ఉన్నాయి.
మాల్దీవ్ మాల్దీవ్
మాల్దీవ్
దీని పేరైతే మాల్దీవి. స్పేర్లో ఉంది గాయస్.
చూసారా చూడండి, దాని దగ్గర చేయి పెట్టినామంటే మన ఏళ్ళని కట్ చేయడానికి చూడండి.
పట్టుకునేదాకా పట్టుకోబా, వదలబా. దాన్ని పట్టుకునేదాకా వదలబా.
ఓకే చాలా జాగ్రత్తగా అయితే పడేసినాం. చేపలు అయితే మూడు నాలుగు ఎండ్రకాయలు అయితే మా మామ అయితే పట్టుకొచ్చారు చూడండి.
ఇందాక వెళ్ళిపోయినాడు బయట, ఇప్పుడు కనిపిస్తున్నాడు.
కనపల్లా మనిషి ఎత్తుక్కున్నా మేమే కాసేపు ఎక్కడున్నాడా అనేసి. ఈ గ్యాప్ లో అయితే రెండు మూడు ఎండ్రకాయలు అయితే పట్టాడు. ఓకే ఫ్రెండ్స్ చూడండి ఒకసారి లోపల ఎన్ని ఎండ్రకాయలు, ఎన్ని సముద్రపు ఎండ్రకాయలేనా, అన్ని గచ్చ గచ్చ ఎండ్రకాయలు.
గిట్ట పట్టుకొచ్చాడు ఫ్రెండ్స్, సరిగ్గా ఉంది. లోపలికి ఎవరైనా చేయి పెట్టినానంటే అయిపోద్ది.
ఇంకా అంతే కథం, ఇంకా ఆ చెయ్యికి ఇంకా డెత్. మొత్తానికైతే మనం అనుకున్న ఎండ్రకాయలు అయితే పట్టేసాం. వీటిని అయితే ఇంటికి తీసుకొని పోయి గ్రేవీ అనేది అయితే చేద్దాం. గో మనకు సపోర్ట్ చేసిన మా మామ మా అన్న అయితే ఇక్కడే ఉన్నారు. వీళ్ళకైతే thanks అయితే మేమైతే చెప్పుకుంటున్నాము.
Thanks thanks thanks
Thank you మామ.
thanks ఒకటే కాదు, వీళ్ళకి మనం ఆ గ్రేవీ చేసి టేస్ట్ కూడా రుచి చూపించాలి. లేట్ లేకుండా గ్రేవీ చేసేదానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
వెళ్దాం పాలండి. ఫ్రెండ్స్ ముందుగా అయితే మనం ఎండ్రకాయని వలిచే పద్ధతి అయితే చూద్దాం. సరే ఇటు చూడండి, వీళ్ళు అక్కడైతే మమ్మల్ని మామూలుగా ఆట ఒక ఆట ఆడేసుకున్నారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళంతా అయితే ఇప్పుడు తేల్చేద్దాం.
ఒలిచే పద్ధతి గిట్టలైతే ఒలుచుకోవాలి.
ఉన్నారు కదా, వాటి కాళ్ళు అయితే ముందుగా అయితే ఏం చేసుకోవాలి, చేసుకుంటేనే అయితే నచ్చా ఇప్పుడు.
తినచ్చు కూడా వేసుకుంటాం.
తర్వాత వచ్చేటప్పటికి వాటి గిట్లు
వీటితో కూడా ముర్రు రావాలి.
ఓ చాలా స్ట్రాంగ్ గా ఉంది, అది ఎంత లాగినా కూడా రాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు దాని ఇప్పుడు దాని డిప్ప డిప్ప అనేది ఇప్పుడు పైకి తీయాలి. అది వస్తుందో రాదో చాలా గట్టిగా అవుతుంది. ఆ ఫ్రెండ్స్ మనుషులు ఉండే కొవ్వు అయితే ఉంటారు, ఎండ్రకాయలకి అయితే కొవ్వు అనేది ఇలా ఉంటది, చూస్తున్నారు కదా. ఎల్లో కలర్ లో ఉంది చూడండి,
ఎల్లో షేడ్లో ఉండేటివి కొవ్వు అంటారు ఫ్రెండ్స్.
చూడండి.
వీటిలో కూడా తినచ్చు, ఇది కూడా కొవ్వే.
రన్నింగ్లోనే ఉన్నది. ముందుగా సట్టి ఫ్రెండ్స్, సట్టి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేయాల్సింది నూనె. నూనె అయితే కాస్త అయితే పోసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, మనం ఇంతకుముందు ఈ ప్లేస్ లోనే వంటలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఆకులన్నీ రాలిపోయినాయి చెట్లు. చూడండి ఎట్ట అయిపోయిందో. మళ్ళీ వర్షాకాలం దగ్గరికి వచ్చే కొద్దీ వచ్చేస్తాయి. చూడండి మన బంధువులు వచ్చినారు మన వెనక బ్యాక్ సైడ్. మీరేం చేస్తున్నారు అనేసి ఇక్కడ అయితే చూడడానికి అయితే వచ్చారు. వాళ్ళు మనతో పాటు ఇప్పుడు జాయిన్ అయ్యి ఉన్నారు. ఓకే, ఇంక మన ఏఎల్పి క్రేజీ బాయ్స్ ఒకసారి చూడండి. హాయ్ చెప్పినా వాసన మీకు తెలిసిందే. ఇగో ఇంక మా మామ, మామ హాయ్ చెప్పు.
హాయ్.
అది చెవు కింద పెట్టినారంట. ఉదయమేనా అక్కడ ఉన్నాడు చూడండి. వాడు అందరికీ తెలుసు కాబట్టి వాడి గురించి ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఓకే, ఇంక మనం వంట రకాన్ని అయితే చేసేద్దాం. ముందుగా మనం వేసుకోవాల్సిందే రాయలసీమ ఎర్రగడ్డలు. రాయలసీమ ఎర్రగడ్డ ఒకటే వేస్తే ఏం బాగుంటది, దానికి తోడుగా టంగుటూరు టమాటా. ఎర్రగడ్డ టమాటా ఇంకాస్త ఫాస్ట్ గా వాడడానికి కల్లుప్పు, పసుపు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ధనియాల పొడి, గుంటూరు కారం. ఫ్రెండ్స్ ఈ గిట్లను అయితే మనం సముద్రంలో ఉండే మాల్దీవ్ దగ్గర నుంచి తీసుకుని వచ్చాం. అంత దూరం నుంచి తీసుకుని వచ్చి మనం వీటిని టేస్ట్ అయితే చేద్దాం. ముందుగా ఈ ఈ గిట్లన్నిటిని కూరలు అయితే వేసుకుందాం. పులుసు అయితే బాగా ఉడికినట్టే ఉంది. మా అన్న అయితే టేస్ట్ అయితే చేస్తా అన్నాడు.
సూపర్ ఫ్రెండ్స్, అన్ని కారం కానీ ఉప్పు కానీ మసాలాలు కానీ అన్నిటికీ కరెక్ట్గా సరిపోయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆగి మనం దించేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ కూర అయితే ఆల్మోస్ట్ అలా అయిపోయింది. ఇంక దీనిలోకి కాస్త కొత్తిమీర అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ మనం మొత్తానికి అనుకున్న CRABS GRAVY అయితే పూర్తి అయిపోయింది. ఇంక దాని అయితే దించేసుకుందాం. చూస్తున్నారు కదా, బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్.
ఫైనల్ గా మనం అనుకున్న CRABS GRAVY అయితే పూర్తి అయిపోయింది. చూస్తున్నారు కదా, మంచి వేడి మీద ఉంది ఫ్రెండ్స్. దీన్ని చూస్తుంటే లటుక్కుమని తినేయాలనిపిస్తుంది, అట్టుంది. ఏదైనా కూర ఎక్కువ కారంగా కానీ స్పైసీ కానీ అనిపించినప్పుడు కాస్త నిమ్మకాయ అయితే పిండుకోవాలి. మేమైతే అదే పని చేస్తున్నాం. నిమ్మకాయ పిండుకుంటే ఇంకాస్త టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. కానీ మనం తీసుకోమా గిట్ట గిట్ట
వేడివేడిగా ఉంది.
గిట్ట ఫ్రెండ్స్ చూసారా, ఈ మేము ఒలిచినప్పుడు కొంచెం బ్లాక్ గా వైట్ గా ఉండింది, ఉడికిన తర్వాత కలర్ అయితే చేంజ్ అయింది. చూడండి ఫ్రెండ్స్,
మారిపోయింది. వేడి వేడి హాట్గా ఉందండి.
అది టేస్ట్ చేద్దాం. బట్ తిన్నా. టేస్ట్ అయితే కుమ్మేస్తుంది.
టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్.
మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Okay bye.